శ్రీమన్మహాభారతము 142వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 123, 124 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, వసుదేవుడు తన పురోహితుడిని పాండురాజు దగ్గరికి పంపించాడు. వస్త్ర ఆభరణాలన్నింటినీ ఇచ్చి పాండురాజు కుమారులకు కావలసినటువంటి సంస్కారాలను జరిపించమని కాశ్యపుడిని, ఆ పురోహితుడి పేరు కాశ్యపుడిని పంపించాడు. కాశ్యపుడు పాండురాజు దగ్గరకు వచ్చి తను వచ్చినటువంటి విషయాన్ని, వసుదేవుడు పంపించినటువంటి విషయాన్ని చెప్పగానే పాండురాజు వసుదేవుడిని ప్రశంసించాడు. కుంతీదేవి, మాద్రి కూడా వసుదేవుడిని ప్రశంసించారు. ఆ తర్వాత పాండురాజు ఇక తన కొడుకులకు చౌల ఉపనయనాది సర్వసంస్కారాలను జరిపించాడు. ఆ కాశ్యపుడే, ఆ పురోహితుడే అన్ని జరిపించాడు. ఆ తర్వాత ఇక పిల్లలు పాండవులు వేదాధ్యయనం, వైదిక అధ్యయనే సర్వే సమపద్యంత పారగాహ, వేదాధ్యయనం ప్రారంభం చేశారు. అయితే రాజా, అక్కడ ఒక శుకుడు అని చాలా గొప్ప తపస్సంపన్నుడు అక్కడ ఉంటూ ఉండేవాడు. ఆ శుకుడు ఎవరంటే శర్యాతి వంశస్థుడైనటువంటి పృషత్కుని కుమారుడు. ఆ శుకుడు ఈ భూమినంతటిని కూడా జయించి 100 అశ్వమేధయాగాలు చేసి సకల దేవతలను పితృదేవతలను ఆరాధించి ఆ శతశృంగ పర్వతంలో అక్కడ తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ శుకుడే ఈ పాండవులకు తన యొక్క విద్యనంతటిని కూడా ఉపదేశం చేశాడు. పాండవులను ధనుర్విద్యా పారంగతులను చేశాడు ఆ శుకుడు. అంతేకాకుండా శుకుడు అద్భుతమైనటువంటి బాణములను, ఖడ్గాన్ని, బ్రహ్మాండమైనటువంటి ధనుస్సును వీటన్నింటినీ అర్జునుడికి ఇచ్చాడు. ఆ శస్త్రాలన్నింటినీ పొందిన తర్వాత అర్జునుడు చాలా సంతోషించాడు. ఇక ఈ భూమి మీద ఉండేటటువంటి ఏ రాజు కూడా తనకు సాటి రాడు అనే భావనలో ఉన్నాడు అర్జునుడు.
ఓ రాజా, ఆ రకంగా కుంతీపుత్రులు 5గురు, ధృతరాష్ట్రుని పుత్రులు 100 మంది, మొత్తం 105 త్వరలోనే వృద్ధి పొందారు. సరే, ఈ పాండురాజు తన యొక్క కుమారులను 5గురిని చూస్తూ ఆ మహారణ్యములో చాలా ఆనందంగా గడుపుతూ ఉన్నాడు తన జీవితాన్ని. అయితే అర్జునుడికి 14 ఏండ్లు నిండిన తర్వాత ఉత్తర ఫల్గుని నక్షత్ర దినాన బ్రాహ్మణులు ఈ అర్జునుడికి మిగతా పిల్లలందరికీ కూడా ఆశీర్వచనం చేస్తూ ఉండేటటువంటి సందర్భంలో కుంతీదేవి ఆ బ్రాహ్మణులకు భోజనాలను ఏర్పాట్లు చేయటములో నిమగ్నమై పాండురాజు సంరక్షణను మరిచిపోయింది. బ్రాహ్మణులకు వడ్డన చేయిస్తూ ఉంది. ఆ సమయంలో పాండురాజు మాద్రిని పిలిచి వారిద్దరూ కలిసి విహారము చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో పాండురాజు మనస్సులో మన్మధుడు మెదలసాగాడు. ఇక పాండురాజు తనని తాను ఏమాత్రము నిగ్రహించుకోలేక తనకు ఉండేటటువంటి శాపాన్ని కూడా మరిచిపోయాడు. మాద్రితో కలవడానికి ప్రయత్నం చేశాడు. మాద్రి కూడా తన శక్తినంతటినీ వినియోగించి పాండురాజును వారించింది. అయినా సరే పాండురాజు తన శక్తితో, తనలో ఉండేటటువంటి వాంఛతో మాద్రిని కలవటం వలన, ఆ శాప ప్రభావం వలన పాండురాజు కాలధర్మాన్ని చెందాడు, మరణించాడు. ఓ రాజా, ఆ రకంగా పాండురాజు మరణించిన తర్వాత ఇక మాద్రి చాలా దుఃఖిస్తూ కుంతీదేవితో వెంటనే పిల్లలందరినీ అక్కడనే వదిలివేసి వెంటనే రా అని కుంతీదేవిని పిలిచింది. కుంతి రానే వచ్చింది. ఇద్దరూ దుఃఖంతో పాండురాజు పాదాల మీద పడి ఏడుస్తూ కుంతీదేవి అడిగింది, ఎందుకు ఇలా చేశావు మాద్రి, నీకు తెలియదా అని అనగానే మాద్రి జరిగిన విషయాన్నంతటిని కూడా చెప్పింది. ఆ రకంగా మరణించి ఉన్నటువంటి పాండురాజు దగ్గరికి చారణులతో సహా మహర్షులందరూ కూడా వచ్చారు. శోకంతో వారందరూ కూడా కన్నీరు పెట్టుకున్నారు. పాండవులు మహర్షులు అందరూ పాండురాజు మరణాన్ని గురించి సమానంగానే శోకాన్ని అనుభవించారు అంటూ వైశంపాయన మహర్షి తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.